ఘనంగా అయ్యప్ప కాలనీ వృద్ధాశ్రమంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించిన రంగారెడ్డి జిల్లా బీసీ మహాసభ. మహిళా దినోత్సవం సందర్భంగా వృద్ధాశ్రమంలో సన్మానించి పాలు, పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేసిన రంగారెడ్డి జిల్లా బీసీ మహాసభ యువత అధ్యక్షులు శ్రీధర్ వర్మ ముదిరాజ్, రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ యాదవ్. రంగారెడ్డి జిల్లా బీసీ మహాసభ యువత అధ్యక్షులు శ్రీధర్ వర్మ ముదిరాజ్, రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ యాదవ్ ఇరువురి ఆధ్వర్యంలో జాతీయ అధ్యక్షులు మెట్టుకాడి శ్రీనివాస్ ఆదేశాల మేరకు ఈరోజు రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గంలోని నవోదయ వృద్ధాశ్రమం అయ్యప్ప కాలనీలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆశ్రమంలో మహిళా వృద్ధులను సగర్వంగా అందరినీ శాలువాతో సన్మానించి వారికి పండ్లు, బ్రెడ్లు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తెలంగాణ బీసీ మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మునపాటి ప్రదీప్ కుమార్, బీసీ మహాసభ గౌరవ అధ్యక్షులు మహేష్ వర్మ, బీసీ మహాసభ కార్మిక విభాగం రాష్ట్ర అధ్యక్షులు కృష్ణాజీ, రంగారెడ్డి జిల్లా బీసీ మహాసభ అధ్యక్షురాలు అనుష గౌడ్, బీసీ మహాసభ ప్రధాన కార్యదర్శి జూలపల్లి అనసూయమ్మ ముదిరాజ్, బీసీ మహాసభ మహిళా జూలపల్లి పుష్పలత, బీసీ మహాసభ గౌరవ సభ్యులు పద్మ కృష్ణయ్య, బీసీ మహాసభ సంస్కృతం విభాగం జిల్లా అధ్యక్షులు కూతలు వేణుగోపాల్, బీసీ మహాసభ కోశాధికారి వెంకటాచారి, బీసీ మహాసభ కార్యనిర్వాహక కార్యదర్శి చల్లా భరత్, బీసీ మహాసభ సభ్యులు శ్రీనివాస్ చారి యాదవ్, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
అంతే, ఏ దానికి అది కాదు, దానికి దీనికి దానికి.
తెలుసు తెలుసులే, ఏదో అడిగినందుకు.
మీరు కనిపించాలి ఫస్ట్ ఈరోజు ప్రోగ్రామ్.
చూసుకోండి, మీరు మీ టీం మెంబర్స్ అయితే ఉండాలి కదా.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలంగాణ బీసీ మహాసభ తరఫున. ఈరోజు నవోదయ సేవా సంఘం ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ప్రతి ఒక్కరికి చేయూతను అందిస్తున్న మన పెద్దలు రంగారెడ్డి సార్ గారికి, మరియు ఇక్కడ మేనేజ్మెంట్ గారికి, అండాలమ్మ గారికి, మరి ఇక్కడ ఉన్న అక్కలు,
అమ్మ పేరు ఏం పేరు?
వృద్ధులకు
చెల్లెలు, వృద్ధులు అందరికీ, తల్లులకు, మేము కూడా మీ పిల్లలమమ్మ. ఖచ్చితంగా ఈ నవోదయ సేవా సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం చేసుకోవడానికి మాకు అవకాశం కల్పించిన ఫౌండర్ గారికి వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, బీసీ మహాసభ తరఫున ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము ఈరోజు మా సెక్రటరీ మానపడి ప్రదీప్ గారు, అలాగే రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు మన క్యూసెట్ శ్రీనివాస్ గారు, కృష్ణంరాజన్న గారు, అలాగే శ్రీనివాసారి గారు, చల్ల భరత్ గారు, పెద్దలు మన పద్మ కృష్ణన్న గారు, వెంకటాచారి గారు, మహిళా అధ్యక్షులు అనుష గారు మరియు అందరికీ పేరు పేరున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక సావిత్రిబాయిని తీసుకుంటే ఆమె జ్యోతిరావు పూలే గారు ఈరోజు మహిళలు ముందంజలో ఉండాలి, పురుషులతో పాటు సమాన హక్కులు కలగాలని చెప్పి ఈరోజు మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని ఈరోజు తొలి మహిళా ఉపాధ్యాయురాలు కూడా సావిత్రిబాలే అని మనం గొప్పగా చెప్పుకోవచ్చు.
మీ ఆశీర్వాదం మాకు ఉండాలి. మహిళ మహిళ
ఎందుకంటే మహిళలకు కూడా సమాన హక్కులు కల్పిస్తూ ఈరోజు సృష్టిలో మూలము ఒక స్త్రీ కాబట్టి ఆ స్త్రీ ఒక శక్తివంతమైన కాబట్టి ఆ అమ్మ రూపంలో ప్రతి ఒక్క ఆడవారిని మనము పూజించుకునే స్థాయి ఈరోజు మహిళా దినోత్సవం ద్వారా మనం ఈ కార్యక్రమాన్ని, సేవా కార్యక్రమాన్ని చేసుకుంటున్నామంటే దానికి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం ఎన్ని కోట్లు సంపాదించినా ఇటువంటి అనాథాశ్రమంలో వీరికి ఒక చేయూతను అందించి ముందుకు వెళ్ళినప్పుడే దానికి జన్మకు సార్థకతమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఇలాంటి వృద్ధాశ్రమంలో మనకు తోచిన సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో తెలంగాణ బీసీ మహాసభ తరపున ఈ కార్యక్రమాన్ని చేపట్టినాం. దానికి సహకరించిన నవోదయ ఫౌండర్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలకు ఎల్లప్పుడూ తెలంగాణ బీసీ మహాసభ అధ్యక్షులు మెట్టుకాడి సీనన్న ఆదేశానుసారం ఈ కార్యక్రమాలకు ఎల్లప్పుడూ మేము రంగారెడ్డి జిల్లా కానీ తెలంగాణ బీసీ మహాసభ తరపున ప్రత్యేకంగా మేము ముందుండి ఈ కార్యక్రమాన్ని ఈరోజు మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు అందరితోటి మన కుటుంబ సభ్యులు, మీరు మీకు ఎవరు లేరని కాదమ్మా, మేము కూడా మీ కుటుంబ సభ్యులము. ఏ సమస్య వచ్చినా కూడా మాకు తెలియ మీకు మేము అందుబాటులో ఉంటాము.
వీడియో కూడా తీసుకో.
రండి రండి సార్. అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి తెలంగాణ బీసీ మహాసభ తరఫున. Thank you.
జై బీసీ, జై బీసీ ఒకసారి.
జై బీసీ, జై బీసీ, జై బీసీ.
సార్, మీరు రండి.
అలా పట్టుకో.
నేను
ఆమె చేస్తున్నట్టు.
వాళ్ళు పంపిస్తారు, మీరు రండి.
ఓకే అండి.
ఈరోజు మా గౌరవ జాతీయ అధ్యక్షులు బీసీ మహాసభ మెట్టుకాడి శ్రీనన్న ఆదేశానుసారము ఈరోజు షాద్నగర్ రంగారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఒక సేవా దృక్పథంతో ముందుకు వెళ్ళాలని ఈరోజు నవోదయ ఆశ్రమంలో ఈ అధినేత ఫౌండర్ గారైన పెద్ద మనిషి ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ బీసీ మహాసభ కమిటీ సభ్యులందరూ కూడా మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ వృద్ధాశ్రమంలో పండ్లు, బ్రెడ్ ప్యాకెట్స్ ఇవ్వడం జరిగింది. అలాగే సేవా కార్యక్రమాలతో ఇంకా ముందుకెళ్లాలని తెలంగాణ బీసీ మహాసభ ఆధ్వర్యంలో మనం గతంలో చూసుకుంటే ఒక రాణి రుద్రమాదేవి, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి, ఒక సావిత్రిబాయి, ఇలా వీళ్ళు ఒక ముందంజలో ఉండి దేశం కోసం ఎన్నో ప్రాణత్యాగాలు చేసిన వీరవనితలు కూడా ఉన్నారు, ఒక చాకలి ఎల్లమ్మ గారు కూడా. కాబట్టి ఈరోజు వారిని స్ఫూర్తిగా తీసుకొని మనం ప్రతి స్త్రీలోనూ ఒక చెల్లెలు, ఒక అక్క, ఒక తల్లి అనే ఒక మాతృత్వంతో ప్రతి ఒక్క స్త్రీని గౌరవించిన రోజే మనము వారికి ఒక పెద్దపీట వేసినట్టయితే. కాబట్టి ప్రతి రిజర్వేషన్లో కూడా మహిళలకు పెద్దపీట వేయాలి. అలాగే తెలంగాణ బీసీ మహాసభ తరఫున మరెన్నో సేవా కార్యక్రమాలు చేయడానికి ఈరోజు తెలంగాణ ఆధ్వర్యంలో ఎన్నో కమిటీలు వేసి రంగారెడ్డిలో అన్ని జిల్లాల్లో కూడా తెలంగాణ బీసీ ఆధ్వర్యంలో, బీసీ మహాసభ ఆధ్వర్యంలో ఇటువంటి సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ కార్యక్రమాలకు సహకరిస్తున్న మన తెలంగాణ బీసీ మహాసభ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మహిళలు ఎల్లప్పుడూ చదువుకొని వాళ్ళు ఉన్నత స్థాయికి పోవాలి. కాబట్టి ఆడపిల్లని ఎందుకు చదివించాలనే ఉద్దేశం పెట్టుకోవద్దు. ఎందుకంటే ఈరోజు దేశ ప్రతిష్టను నిలబెట్టే అప్పట్లో స్వాతంత్ర సమరంలో కూడా ఆ రోజు వీరవనితలు కూడా దేశం కోసం పోరాడిన వీరవనితలు ఉన్నారు. ఒక ఝాన్సీ లక్ష్మీబాయి, ఒక రుద్రమాదేవి. ఈరోజు విద్యాపరంగా తీసుకుంటే తొలి మహిళా ఉద్యోగి మన సావిత్రిబాయి. కాబట్టి ఇలాంటి వారిని మనం ఆదర్శంగా తీసుకొని మనం ముందుకెళ్ళాలి. ఈరోజు దేశం మనకేమిచ్చింది అన్నట్టు కాకుండా దేశం మనకు ఒక ఆడపిల్లని ఇచ్చింది. ఆడపిల్లని ఒక దేవతలా గౌరవించిన రోజే మనము ఈ దేశానికి పేరు తెచ్చిన, వన్నె తెచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఎవరిని కూడా కింది స్థాయిలో చూడకుండా ప్రతి ఒక్కరికి సమన్యాయం ఇస్తూ ఆడపిల్లని ఒక ఇంటి మహాలక్ష్మిగా చూసిన రోజే ఆ ఇల్లు చాలా బాగుంటుంది. కాబట్టి ఈరోజు మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మన రాష్ట్రంలో, దేశంలో ఉన్న ప్రతి ఒక్క అక్క, చెల్లె, తమ్ములు అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రంగారెడ్డి జిల్లా యువత అధ్యక్షుడు శ్రీధర్ వర్మ ముదిరాజ్ మరియు అలాగే కృష్ణంరాజు అన్న గారు, పద్మ వెంకటేష్ అన్న గారు, చల్ల పద్మ కృష్ణన్న గారు, మా అధ్యక్షులు రంగారెడ్డి జిల్లా క్యూసెట్ శ్రీనివాస్ గారు, మన శ్రీనివాస్ చారి గారు, వెంకటాచారి గారు, మరి వేణన్న గారు, అలాగే మా సెక్రటరీ గారు మన మానపాటి ప్రదీప్ అన్న గారికి, అలాగే అనుష గారికి, మహిళా అధ్యక్షురాలు, వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.